రాని మాటల నవ్వుకో.
అవునా?
నీ కాలు మొక్కెదనా తోడు.
అనరాని మాట నా
తండ్రి, నువ్వొక్క తండ్రి లాంటి వాడవు, నువ్వొక్క అన్న లాంటి వాడవు, నేనొక్క చెల్ల లాంటి దాన్ని అనుకో.
ఏమంటాడు? చచ్చి
నువ్వొక్క తండ్రి లాంటి వాడవు, నేనొక్క బిడ్డ లాంటి దాన్ని అనుకోవు. నా భర్త ఈ చోటున వెళ్ళిపోయాడు. నా భర్త కలిసిదాకా నా భర్తతో వెళ్ళిపోతాను, నన్ను వదిలిపెట్టండి.
అరే బర్రమల్లిగా,
ఏంద్ర పిర్రమల్లిగా, ఏంద్ర కొంచెం అదే పోతుంది నాకు పేరు.
అరే గొల్లమల్లి అనరా, గొల్లమల్లె బర్రమల్లిగా,
ఆ ఏంది పిర్రమల్లి, గొల్లమల్ల గొల్లమల్ల.
గొల్లమల్లె బలమల్లిగా. అరే ఈ అడవిలో పడగలచ్చి నువ్వు అన్నయ్య అనుకో, లేకపోతే తండ్రి అనుకో.
ఓ ఏ అరే మనిద్దరం అన్నదమ్ములం అవుతాం, మనిద్దరం అన్నదమ్ములు. అన్నయ్య బర్రుగా వస్తాను, నువ్వేమో మేకలుగా వస్తాను.
ఆ బర్రమల్లయ్య నీ పేరు, గొల్లమల్లయ్య నా పేరు.
గొల్లమల్ల నీ పేరు, మనిద్దరం అన్నదమ్ములం కదా.
అవును. ఆ
అరే నీకేమవుతుంది రా అమ్మాయి ఇప్పుడు?
నాకేమవుతుంది మరి?
నీకేమవుతుంది? నీకు అదినవుతుంది అనుకో, నీకు అదినైతే నాకు భార్య అవుతుంది. అంతే, నీకు అదినైతే నాకు భార్యగా.
అవునా?
ఆ భార్య నేనే చేసుకుంటాను, నువ్వు వదిలో.
ఇదే ఇదే వరుసరా
ఇదే వరుస బాబా మరలు వరుస కలిసినట్టే, బాబా మరలు వరుస కలిసినట్టే.
బాబా అవునా?
మరి ఏంటది, నీకు అదినైతే నాకు భార్య కాదా? నీ తమ్ముని కాదా నేను?
అంతేనా?
మరి తమ్ముని భార్య, ఆ అన్న భార్య అదినైతుంది. తమ్ముని భార్య నీకు మరదలైతే నువ్వు ముట్టుకోకురా, నేనే పడతా. నీ మట్ట.
ఈ అమ్మాయిని ఇడవజాలలేను కదా.
అరే నేను కూడా ఇడువా,
దూరం ఉండండి, నన్ను పట్టినా ముట్టినా పత్తి
నేను
నేను
కాయవలే.
నేను ముందు చూశాను,
వాంచది, నేను నీ వెనక నేను చూసిన, నీ నీకు సగం నాకు సగం,
నేను ముందు చూశాను. అంటే ఏ బంగారం అనుకుంటున్నావా, ఫలము అనుకుంటున్నావా?
నీకు సగం నాకు సగం. బంగారమైన అంతే ఏంటి అని. అరే మన ఇద్దరం వచ్చిన ఓ జీవనం దొరుకుతుంది అడవిలా, ఓ కుందేల పిల్ల దొరుకుతుంది.
అవును,
నువ్వు నేను ఒక్కసారి మోపవుతావు, శరం అయితే తీసుకో, ఇంటి కూడా శరం పోగు చేసుకో.
అది వేరు.
ఇది
అమ్మాయిరా జీవముతో ఉన్న ప్రాణము
ప్రాణం అయితే నేను తీసుకుంటా, నీకు అద్దు, నీ చిన్నోని నీ మెచ్చి నేను తీసుకుంటాను.
అది
అరే నువ్వు ఆశంటే పడకు ఇలా
అంతే. అరే పరమల్లి నువ్వు లేరా?
పోవాలా? భార్య భార్య హ లంజ భార్య లంజ భార్య హ భార్య భార్య హ లంజ భార్య, ఇది మరతలే లంజ భార్య
ఏం మరి అది ఏంది
లంజ భార్య లంజ భార్య నాది, నా భార్య మరతలేదు. ఎట్ట లంజ భార్య అయిందంటే ఒక్క రోజు పోయినా ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయింది, ఒక రోజు పోయినా అరే పండుగ వచ్చినప్పుడు ఇత్త పోరంటాను.
ఎట్లయింది అది?
మళ్ళీ ఒక్క రోజు పోయినా నా కూటికి లేదు, నా నా పిల్లం పిల్లలు ఎట్లా బతకాలి జీతం అని అడిగిన. ఒక యాభై రూపాయలు ఏమంటే అరే అటెంకిత్త పోరా, నా ఇంటి ముంగట ఆగపడకురా.
ఈ బర్ర కాసే అంటే నువ్వు బర్ర కాసేవాడు.
బర్రగాసితో నేను
ఆ తల్లి దగ్గరికి పోయి అడిగితే ఆ తల్లి ఇత్తలేదన్నమాట.
ఆ బర్రెని నాకు వడగొట్టిన తల్లిని అడుగుతాను, నాకు ఒక మూడు వందలు ఈ పండుగ వచ్చిందంటే ఏ మూడు వందలు రూపాయలు లేదు పోరా, నెలకు మూడు వందలు ఒక బర్రెకు.
ఆహా, నెలకు మూడు వందల నియమం.
కానీ యాభై యాభై ఎక్కించినా కానీ అవి ఇత్తలేరు. ఇంకా అవి ఇయ్యలే.
ఇయ్యలే.
ఇంకా ఈ మూడు వందల కానీ చట్టు పడతానే.
ఆ కుక్క నీదేనా?
ఆ కుక్క నాదే, దాని తోక గుండు కట్టినా కానీ చక్కగా రాలేదు. అది అట్నే ఇంకొర ఇంకొర పోతాను తోక చక్కగా రాదా.
కుక్క తోక గూడు పెడితే చక్క రాదు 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 రాదు.
అత్తది కాదు, మూడు రోజులు కట్టింది, అది ఏరుగుతలేదు, ఉచ్చబోతలేదు.
అవునా?
మళ్ళీ ఇప్పిన, మళ్ళీ ఇప్పు దగ్గర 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 తిరుగుతాను, బరి వాతలు తిరుగుతాను, బట్టలు లేక.
ఆ తల్లి తల్లి మూడు వందలు ఇవ్వంటే ఇయ్యలేదు.
మూడు వందలు ఇయ్యలే. మళ్ళీ ఒకసారి పండుగ పోయినా, ఇప్పటి తొమ్మిది నెలలు అవుతుంది, ఇక ఒక్క రూపాయి కూడా నాకు ఈ వరకు ఇయ్యలే.
ఆ ఆ
ఇవ్వకపోతే అందరు చూస్తారు, ఇప్పుడు నువ్వు వీడున్నావు కదా, బాగానే మంది ఉండవచ్చు అనుకున్నా.
అవును. ఆ
లంచబర్రె లంచబర్రె అంటే ఈ మాట నువ్వు విని అక్కడికి పోయి చెప్తావు.
ఓ సంధ్య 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 ఆమె పేరు సంధ్య.
సంధ్య
ఆ సంధ్య భార్య భార్య అనే పోయి ఏమంటున్నావు నువ్వు?
లంచబర్రె అంటానా? ఈ మాట ఈయన అక్కడికి పోయి చెప్తాను, నీ బర్రని బాగానే తిడతాను, నీ బర్రెని తిడతాను అంటే అబ్బా నన్నే అంటాడు కావచ్చు, నా జీతం రేపు పొద్దుగల వారుతుంది. నాకు ఆయనతో తెలియదు అనుకున్నావా?
దేవి, నిన్ను చూచి నా ఈ కరనేత్రములకు నిద్ర రావటం లేదు.
అవును
నాతో ముచ్చటన్న వాడుమా, నాతో మనకి పలకరింపుమా, నాతో సరసమాడుమా. అటువంటి మాటలు నేను అనగా ఒంటరి చల్లని వృక్షముల కింద మల్లెపూలు అడుగుతున్నావి, వీళ్ళిద్దరు ఏమవుతారని.
అవును
ఆ తీగ మల్లెలు అడుగుతున్నావి, వీళ్ళిద్దరు ఏమవుతున్నారని.
పురుగులు అడుగుతున్నాయి, ఈ పురుగులు అడుగుతాను, వీళ్ళిద్దరు ఏమవుతారని పురుగులు కూడా అడుగుతాను, కరెంటు బుగ్గలు అడుగుతాను, ఆ ట్రాన్స్ఫారం అడుగుతాను.
ఏమని? లలలా నిన్ను చూసిన నా కన్నులకు, నిన్ను చూసిన నిన్ను చూసిన నా కన్నులకు నిద్ర రాదు నాకు పొద్దు పోదు, నిద్ర రాదు ఆ నిద్ర రాదు నాకు పొద్దు పోదు. నన్ను చూడు ఎంతంబు చూడు, ఆ నన్ను చూడు ఎంతంబు చూడు, పంటి కింద దాచాల చూడు, ఆహా కంటికున్న కాటుక చూడు, ఇందురావే వల చిన్నదానా, రమ్ము, చిందురావే వల చిన్నదానా, నిమిషమైనా నిన్ను నిలవజాలా, ఆ ఇక నేను ఇక ఎండజాలా. రమ్ము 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 గిరిహావతి.
తండ్రి
పోతావురా పోతావురా.
తండ్రి తండ్రి లాంటి వాడు ఒక బిడ్డ లాంటి దాన్ని అనుకో తండ్రి. ఈ రోజు నన్ను కోరుట నీకు న్యాయమా? నన్ను పట్టినా నన్ను ముట్టినా గాని పత్తి కాయవలే నీ శిరసు వలిగి నువ్వు మరణమైపోతావు. నీ కాలు మొక్కెదా కరణ చూడవయ్యా. అయ్యో నన్ను నీవు కోరవోకు తండ్రి, నేను అడవిలోన నేను వసినయ్యా.
నేను ఒక్కదాన్ని ఒంటరిగా ఉండి
రెండు జీవుల మనసుని
నీ కాలు మొక్కెదాను తండ్రి,
అవునా?
నీ కాలు మొక్కేదాకైనా చూడవయ్యా, నన్ను కోరుట నీకు న్యాయమౌనా? ఆ తండ్రి
చూడవయ్యా, రెండు జీవీల మనసుని ఉన్నదయ్యా.
చూడబట్టి మనసిని కాదు, రెండు జీవుల మనిషినున్నానయ్యా.
రామ రామ రాఘవ రామ ఆ రామ రాఘవ రామ.
తండ్రి నీ కాలు మొక్కుతా, నన్ను కోరుట నీకు న్యాయమా? నేను వట్టి మనిషిని కాదు, రెండు గర్భితోటి ఉన్నాను. నా భర్త ఏ చోటు ఉన్నాడో నా భర్త కొరకై నేను వచ్చాను, నన్ను వదిలిపెట్టండి తండ్రి, నన్ను కోరుట నీకు న్యాయమవునా?
నీతిమంతులకు నిజమైన మాటలే వస్తుంది, అబద్ధాలు వస్తావా? ఏమన్నా అది నా భర్త, నా భర్త నన్ను చేపట్టిన భర్త, నన్ను నేలేవాడు నా భర్త, నన్ను వేలేవాడి కొరకవి ఎక్కడై ఉన్నాడో అడవిలో మా అత్త చెప్పిన మాటలు అర్థం చేసుకుని వచ్చాను, కానీ ఇటువంటి మాటలు నేను వినలేదయ్యా. అయ్యా నువ్వు నాకు తల్లిలాంటి వాడవు, అయ్యా నేను బిడ్డలాంటి దానను, నన్ను చేపట్టినా నా అస్తం ముట్టినా నా పతి వ్రతనము భంగ ప్రస్తావా మూర్ఖుడా. నేనే పతివ్రతనైతే నా మీద వస్తం వేసిందంటే పాకానికి చిన్న పత్తి కాయవా వారం వలగ పత్తి ఎలా పగిలి వల్ల వెళ్తాది బయటికి తెల్లగా, నీ శిరస్సు వలగి అలా నీ మెదడు వెళ్తాదిరా, నన్ను ముట్టకమంటున్నదట. నియమైన మాటలు, నియమైన ద్రాక్షవలి ఎలా ఉండు, నియమైన ద్రాక్షవలి వనిగా తాగిన వారు ఇంకా ఎలా ఉంటారు, అనుదినము తెలిసిన వారు ఎలా ఉంటారు, తెలవని వారు ఎలా ఉంటారు? ఈ అమ్మాయిని చూసిన అనుదినముగా అనుదినముగా నేను వనగా వయ్యారి వనిగా మాటలతో వలుపులతో నేను చేపట్టుకుంటానంటే నీవే చూసిన నన్ను ముట్టినా నీ శిరస్సు వలగి మరణించుతావురని చెప్పాలి. గిరియావతి, గిరియావతి దేవి, ఈనాటి రోజులో కాదు ఎప్పటికైనా నిన్ను విడిచిపెట్టేవాడివి కాదు. నువ్వు ఎన్ని తిట్టినా విడిచిపెట్టేవాడివి కాదు. నువ్వు ఎన్ని మనిగా నా సేప్ శాపం ఇచ్చినా వదిలిపెట్టేవాడని కాదు. దేవి గిరియావతి దేవి, ఆహా, నీ నామములో ఎంత ఉన్నాదో, నీ మనగా పేరులో ఎంత రుచి ఉన్నదో తెలుసునా? గిరియా అనగా రారాజులు, రారాజులు గొప్పగా ఉంటారు. రాజుగారి కోడలు నీవు. ఈ వనంతములో రాజుగారి కోడలైతే ఇళ్లల్లో ఉండాలి, మేడల్లో ఉండాలి, రాజుగారిని చూసుకోవాలి, అత్త సేవ చేయాలి, మామ చేయాలి, సేవ చేయాలి. కానీ ఈ ఒంటరిగా ఆ అడవులకు వచ్చుట, ఈ పుష్పాలు కోసి కీలు జడలో ధరించుట ఎవరైనా చూశారా?
ఏవి శృంగారపు బొమ్మ బంగారమును శృంగారముగా చేసే నిన్ను బ్రహ్మ.
శృంగారపు బొమ్మ బంగారమును శృంగారముగా చేసె నిన్ను బ్రహ్మ.
మల్లె మొగ్గల వలె దంతములు, మల్లె మొగ్గల వలె దంతములు.